ఓం శ్రీ గురుభ్యో నమః. సంబంధ బాంధవ్యాలు అంటే భార్యాభర్తల మధ్య అనుకూలత, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగాలంటే మన శ్వాస విద్యలో స్వరయోగంలో మనం ఏది ఉపయోగించుకోవాలి అన్నప్పుడు స్వరయోగంలో చంద్రస్వరాన్ని ఎక్కువగా ఉపయోగించినప్పుడు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనే విషయాలు బాగా పెరుగుతాయి, సంబంధ బాంధవ్యాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మీరు ఏదైనా విషయం మీ భర్తకు చెప్పదలుచుకున్నా, మీరు మీ భార్యకు చెప్పదలుచుకున్నా, అప్పుడు వాళ్ళలో ఏదో కోపమో ఏదో ఇది కనిపిస్తుందని డౌట్ వచ్చినప్పుడు మీరు చంద్రస్వరాన్ని యాక్టివేట్ చేసుకొని చంద్రస్వరంతో వారితో మాట్లాడినప్పుడు తెలియకుండానే వాళ్ళ నుంచి సుముఖమైనటువంటి అంటే వారు ఒప్పుకునే దానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి చంద్రస్వరంతో భార్యాభర్తలు మాట్లాడుకున్న చంద్రస్వరాన్ని ఉపయోగిస్తూ ఇంట్లో దగ్గర అంటే కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళతో ఎవరితో మాట్లాడినా మనకి ఒక సౌమ్యమైన సానుకూలమైన దృక్పథాన్ని మనం అక్కడ మనం అందరికీ పంచే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ వైపుకి మీ ఇంట్లో వాళ్ళందరూ మాట వినాలన్నా, అలాగే మీ బంధువర్గం వాళ్ళు మాట వినాలన్నా, మీ మాటలు ఆడే ముందర చంద్రస్వరంలో శ్వాస ఎక్కువగా ఉంటే మీరు మాట్లాడితే మీ యొక్క మాటకి కుటుంబ సభ్యుల మధ్య విలువ ఎక్కువగా ఉంటుంది, కుటుంబ సభ్యుల మధ్య విలువ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అది ఎక్కువగా చేసినప్పుడు చాలా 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 అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ఇంకా ఎలా సాధన చేయాలనేది మన శ్వాస పుస్తకంలో 6వ చాప్టర్లో సంబంధ బాంధవ్యాలు పెరగాలంటే చేయవలసిన సాధన విషయాలు మనకు క్షుణ్ణంగా ఇవ్వటం జరిగింది. దాన్ని ఫాలో అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. శుభం భూయాత్.